మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైనటువంటి మహోన్నతమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 139వ కీర్తన 16వ వచనమును మనము చదువుకుందాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని అంటున్నా. నిజంగా దావీదు ఎంత శ్రేష్టమైనటువంటి మాట పలుకుతూ ఉన్నాడో. దావీదు తను జన్మించినటువంటి విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నా. దావీదుకు తన తల్లి ఎలాగూ జన్మనిచ్చిందో అది గుర్తు చేసుకుంటూ ప్రభువుని స్తుతిస్తూ ప్రభుతో అంటున్నాడు కదా, అయ్యా నా తల్లి గర్భములో నేను పిండముగా ఉన్నప్పుడే నీ కన్నులు నన్ను చూచెను అని అంటున్నా. పిండము అనంటే అన్ఫార్మ్డ్ బాడీ. ఇంకా తల్లి గర్భములో ఆ అవయవాలు ఏర్పాటు చేయబడలేదు, ఇంకా అవయవములు ఏర్పడలేదు, శిశువుగా ఎదగలేదు. అయితే అలాంటి సందర్భాన్ని దావీదు గుర్తు చేసుకొని అంటున్నాడు కదా, నేను నా తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడు నాకు అవయవాలు రాకముందే, నాకు ఒక ఆకారం రాకముందే నీవు నన్ను చూచిన దేవుడు అని దావీదు మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు దావీదు ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ప్రభువా నేను నా తల్లి గర్భములోనికి రాకముందే నీవు నన్ను చూసావో. కారణం ఏంటంటే నా పట్ల నీ ఒక ప్రణాళికను కలిగి ఉన్నావు, నా పట్ల నీ ఒక మంచి ఉద్దేశమును కలిగి ఉన్నావు అని దావీదు మాట్లాడుతూ ఉన్నా. నిజమే, దావీదు వలె మనం కూడా ఈ రోజున ఒక ఆలోచన చేయాలి. ఏంటి అంటే, ఆయన మనము తల్లి గర్భములో ఉన్నప్పుడే, పిండముగా ఉన్నప్పుడే ప్రభు మనను చూచాడు. కారణం ఏంటి అంటే, ఈ భూమి మీద మనము జన్మించాలి అని, ఈ భూమి మీద ప్రభు కొరకు మనము జీవించాలి అని, ఈ భూమి మీద ప్రభు కొరకు మనం బ్రతకాలి అని, మన ద్వారా ఆయనకు మహిమ రావాలి అని, మన ద్వారా ఆయనకు ఘనత రావాలి అని ప్రభువారు ఈ జీవితాన్ని, ఈ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహించ. అందుకే దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి దేవుని బిడలమైనటువంటి మనము గమనించవలసిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మనము మన తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే ఆయన మనలను చూచా. మన తల్లి గర్భంలోనికి రాకముందు మనం ఎలా ఉంటామో మన తల్లికి తెలియదు, మన తండ్రికి తెలియదు. మన తల్లి గర్భములో నుండి మనము బయటపడక ముందు మనం ఎలా ఉంటామో ఎవ్వరికి తెలియదు, కానీ మన దేవునికి మాత్రమే తెలుసు. ఈవెన్ మనము తల్లి గర్భములో ఉన్నప్పుడు మనము అన్ఫార్మ్డ్ బాడీగా, మనకు ఆకారములు ఏమీ లేనప్పుడు, మనకు అవయవాలన్నీ కూడా కలుగునప్పుడు, ఆయన పిండముగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడు. కారణం ఏంటంటే మనందరి పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశమును, ప్రణాళికను కలిగి ఉన్నాడు. మన ద్వారా ఆయన మహిమపరచబడాలి అని, మన ద్వారా ఆయనకు ఘనత రావాలి అని ప్రభువారు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశములో నెరవేర్చేటువంటి దేవుడు కనుక ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశముతో దేవుడు మనకి భూమి మీద ఈ అందమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ఈ జీవితము ద్వారా మనము దేవునికి మహిమ తీసుకొద్దాం, ఘనతను తీసుకొద్దాం. ఈ రోజున దేవుడు ఈ వాగ్దానమును మనందరి జీవితంలో స్థిరపరచి తన కృపచేత మనలను నింపునుగాక.